మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో శేజల్ చేసిన ఫిర్యాదుకు సంబంధించి ఏదైనా రిసిప్ట్ లేదా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వమని అడిగితే ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని ఆరోపిస్తూ RGN dairy director Bodapati Shejal Bellampalli one town police station ముందు నిరసన తెలిపారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రచార నిమిత్తం బెల్లంపల్లి పట్టణానికి వచ్చిన తనపై కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దాడికి పాల్పడ్డారని, వారిపై కేసు నమోదు చేయాలని కోరుతూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు శేజల్ తెలిపారు. దాడి చేసిన రోజు సైతం ఫిర్యాదు చేయాలని ప్రయత్నించగా ఏ ఒక్క పోలీస్ స్టేషన్లో తన ఫిర్యాదు తీసుకోలేదని అన్నారు. ఇప్పుడు ఫిర్యాదు చేస్తే కనీసం ఫిర్యాదు రిసిప్ట్ కూడా ఇవ్వకుండా తమపై అధికారులు మాత్రమే ఇస్తారని దాటవేస్తున్నారని ఆమె ఆరోపించారు. ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చే వరకు పోలీస్ స్టేషన్ వద్ద నుండి వెళ్లేది లేదని అన్నారు.
ఏరియాలో ప్రచారాలకు రావడం జరిగింది. నేను అయితే ఆ రోజు దుర్గం చిన్నయ్య మనుషులు వాళ్ళ అనుచరులతో నా మీద దాడి చేయడానికి ప్రయత్నించారు. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అండ్ అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు అందరూ కూడా వాళ్ళు దాడి చేస్తుండగా వీడియోస్, ఫొటోస్ అన్నీ తీశారు. అయితే ఆ రోజే కంప్లైంట్ తీసుకోమంటే ఇక్కడ ఉన్నటువంటి ఏ పోలీస్ వాళ్ళు కూడా కంప్లైంట్ తీసుకోలేదు. సో 3 నెలలు గడుస్తున్నా, 2 నెలలు గడుస్తున్నా కూడా దాని గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. సో ఈ రోజు వచ్చి కంప్లైంట్ ఇస్తే దానికి సంబంధించి కనీసం అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇవ్వట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు, పోలీస్ స్టేషన్లో చాలా మందికి ఇంటిమేషన్ ఇచ్చినా కూడా దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వడానికి కూడా వెయిట్ చేయమని చెప్తున్నారు. ఇక ఎఫ్ఐఆర్ అడిగితే మాత్రం మాకు సంబంధం లేదు, మా పై ఆఫీసర్స్ని అడగండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా సో మ్యానిపులేట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కదిలితే ఎఫ్ఐఆర్ తీసుకొని కదులుతా అని చెప్పి.